The unbelievers in the days of Noah, what did they see? A fanatic blundering away on what he called a boat. That's all they seen.
నోవహు దినాల్లో అవిశ్వాసులు వారేమి చూశారు? ఒక మూఢుడిగా అతను పిలుచుకున్న పడవకు తప్పుడుగా నడిపించుట, అదే వారందరూ చూచారు.
When the very boat itself was constructed by a vision from Almighty God.
అదే పడవ సర్వశక్తిమంతుడైన దేవుని దర్శనం వలన కట్టబడినది.
The very thing that he was pounding on, his message he was preaching, he was constructing by his message. Bearing record that he was righteous and was looking forward. He lived what he preached.
దేని మీదనైతే అతడు జాగ్రత్త కలిగి ఉన్నాడో, అతడు బోధిస్తున్న వర్తమానము తన వర్తమానము ద్వారానే అతడు కడుతున్నాడు. దానివలనే అతడు నీతిమంతుడని ఎదురుచూచున్నాడని సాక్ష్యమిచ్చుచున్నాడు. అతడు ఏమి బోధ చేశాడో దాని వలన అతడు జీవించాడు.
That's what we ought to do today. And no man's got a right to preach until he's filled with the Holy Ghost. Right.
అదే ఈ దినమున మనము చేయవలసి ఉన్నది. పరిశుద్ధాత్మను ఒకరు పొందే వరకు కూడా బోధించుటకు అతనికి హక్కు లేదు. అవును,
Theologians and mathematicians and so forth can explain it all away from you, but if a man's ever been on the backside of the desert in that sacred spot and met God like Moses did, there's no man can take that away from him.
వేదాంతులు, గణిత శాస్త్ర విజ్ఞులు మొదలగిన వారు అదంతా నీకు వివరించగలరు. అయితే ఒకరు ఎడారి ఆవులకు వెళ్ళినట్లయితే ఆ యొక్క పవిత్ర స్థలము యొద్దకు వెళ్ళి మోషే వలె దేవుని కలుసుకుంటే ఏ మనుష్యుడు అతని నుండి దానిని తీసివేయలేడు.
He knows he was the one was there. There's nobody can tell him anything about it. He was there.
అక్కడున్నది ఆయనే అని అతనికి తెలుసు. దాన్ని గూర్చి మరెవరూ అతనికి చెప్పలేదు. అతను అక్కడ ఉన్నాడు.
That's the reason Jesus commanded his disciples, don't preach until you go up to the city of Jerusalem and receive power from on high. Then you shall be witnesses of me. That's what they saw. Yes, sir.
ఆ కారణము చేతనే మీరు యెరూషలేమునకు వెళ్ళి పైనుండి శక్తి పొందు వరకు మీరు వెళ్ళి బోధ చేయవద్దు, అప్పుడు మీరు నాకు శిష్యులై ఉండెదరు అని యేసు ఆయన శిష్యులకు ఆజ్ఞ ఇచ్చెను. అది వారు చూచినది. అవునండి, అది వారు చూచినది.
There's many people out, even in the pulpit tonight, preaching that oughtn't to be there
అనేకులు అలాంటి వారుంటున్నారు. ఎవరుండకూడదో అలాంటి వారు అనేక మంది రాత్రి కూడా వేదిక వద్ద నిలబడి ఉన్నారు.
because it's more of a meal ticket or to be popular amongst the people
అది కేవలం భక్తి కోసమో ప్రజా పలుకుబడి కోసమో అలాగున్నారు.
or to have a little more than someone else has got,
లేక ఒకరు పొందిన దానికంటే మరొకడు పొందిన కొరకై అలా చేస్తున్నారు.
or have a few praise by somebody Patting you on the back or something.
ఎవరో నీ వెనకాల బాది నిన్ను కొద్దిగా గొప్పగా చెప్పుకోవాలనే నీవు చేస్తున్నావు.
See, sometimes they become a priest.
చూశారా, కొన్నిసార్లు వారు పూజారులైపోతారు.
Jesus said, you devour widows' houses and desire the high seats and for a showing make long prayers.
మీరు విధవరాండ్ర ఇళ్లను దిగమింగువారు, అగ్రస్థానాలను ఆశించువారు, దీర్ఘ ప్రార్థనలు చేయువారు అని యేసు చెప్పాడు.
He said, you'll just receive that much more damnation for it. See?
దాని ఫలాన్ని మీరు పొంది ఉన్నారు అని ఆయన అన్నారు. చూశారా,
We must never get to that place. We must always remember that God wants us to be humble.
మనమెన్నటి కూడా ఆ స్థలానికి వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా మనల్ని దేవుడు తగ్గించుకోమన్నాడనే మనం గుర్తుంచుకోవాలి.
The way up is down.
అది తలక్రిందులైంది.
Humble yourself and you're exalted.
నిన్ను నీవు తగ్గించుకో, నువ్వు హెచ్చించబడతావు.
And if you exalt yourself, you will be brought to a base.
నిన్ను నీవు హెచ్చించుకుంటే తగ్గించబడతావు.
Now, we find out that this fellow tried to take the place of a minister, which he was not qualified.
ఇక్కడ ఇతడు దైవసేవకుని యొక్క స్థానాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేశాడు. అట్టి పనికి అతడు అనర్హుడు.